నామినేషన్ల ప్రక్రియలో భాగంగా బుధవారం 6వ రోజు నల్గొండ జిల్లా కలెక్టరేట్లో నల్గొండ పార్లమెంటు స్థానానికి మొత్తం 22 మంది అభ్యర్థులు 28 సెట్ల నామినేషన్లు నల్గొండ పార్లమెంటు ఎన్నికల రిటర్నింగ్ అధికారి దాసరి హరిచందనకు నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు.
నామినేషన్ల ప్రక్రియలో భాగంగా బుధవారం 6వ రోజు నల్గొండ జిల్లా కలెక్టరేట్లో నల్గొండ పార్లమెంటు స్థానానికి మొత్తం 22 మంది అభ్యర్థులు 28 సెట్ల నామినేషన్లు నల్గొండ పార్లమెంట్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి దాసరి హరిచందనకు నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. బీఆర్ఎస్ పార్టీ తరఫున కంచర్ల కృష్ణారెడ్డి 2 సెట్లు, bjp తరఫున నూకల నరసింహారెడ్డి 2 సెట్లు, bjp అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి తరఫున 1 సెట్, congress పార్టీ తరఫున రఘువీర్ కుందూరు 3 సెట్లు, congress పార్టీ తరఫున కుందూరు జానారెడ్డి 2 సెట్లు, అదేవిధంగా డిఎస్పీ ధర్మ సమాజ్ పార్టీ తరఫున తలారి రాంబాబు, బీఎస్పీ బహుజన్ సమాజ్ పార్టీ తరఫున విరిగినేని అంజయ్యలు 1 సెట్, telangana సకల జనుల పార్టీ తరఫున నందిపాటి జానయ్య 2 సెట్లు నామినేషన్లు దాఖలు చేశారు. అదేవిధంగా నేషనల్ పీపుల్స్ పార్టీ తరఫున చిలుక రాంబాబు, స్వతంత్ర అభ్యర్థులు శిరసాల శ్రీనయ్య, అఖిల సంపంగి, పాలకూరి రమాదేవి, పాలకూరి రవి, గోలి సైదులు, పోతుల యాదగిరి, పోతుల ప్రార్థనలు ఒక్కొక్క సెట్, కుందారపు శ్రీకాంత్ 2 సెట్లు, గంగిరెడ్డి కోటిరెడ్డి, నూనె సురేష్, షేక్ ఉస్మాన్ బాబా, దారావత్ మోతీలాల్, అంజనపల్లి రవి ఒక్కొక్క సెట్ నామినేషన్లు దాఖలు చేశారు.